Hello viewers, welcome to our channel. ఈరోజు మీకోసం అదిరిపోయే టేస్టీతో ఉండే milkshake అండి, అదే Oreo milkshake అండి. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఆ milkshake సంగతి ఏంటో చూసేద్దాము, వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. మిల్క్ షేక్కి ఓరియో బిస్కెట్స్ తీసుకోవాలి. ఇందులో క్రీమ్ తీసేసి ఓన్లీ బిస్కెట్స్ మాత్రమే తీసుకోవాలి. As per taste sugar powder వేసుకున్నాను. మిల్క్ వేసుకోవాలి. నేనైతే వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ వేసుకున్నాను, టూ మెంబర్స్కి వస్తుంది. వెనీలా ఐస్ క్రీమ్ మస్ట్ అండి. ఇందులో టూ స్కూప్స్ వేసుకున్నాను. వెనీలా ఐస్ క్రీమ్ అయితే బాగుంటుంది, చాక్లెట్ వేసుకున్నా బాగుంటుంది, వెనీలా అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఐస్ క్యూబ్స్ వేసుకొని జస్ట్ ఒక్కసారి అలా బ్లెండ్ చేసేసుకుంటే మన milkshake రెడీ అయిపోతుంది. చూసారా, మన milkshake రెడీ అయిపోయింది. గ్లాస్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలి కదా, అందుకని గ్లాస్ కొంచెం కలర్ఫుల్గా కనిపించాలంటే ఇదిగోండి చాక్లెట్ సిరప్తో ఇలా కొంచెం గ్లాస్ని అలంకరించి అయితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న milkshake ఉంది కదా, అది ఇందులో సర్వ్ చేసేయడమే. పైన కొంచెం వెనీలా ఐస్ క్రీమ్ కూడా వేసేసుకుంటే భలే ఉంటుంది. అలాగే ఇది ఓరియో కాబట్టి, Oreo milkshake కాబట్టి మన ఓరియో బిస్కెట్ని కొంచెం ఇలా క్రష్ చేసేసి పైన ఇలా కొంచెం వేసేసుకుంటే చూడటానికి తాగడానికి కూడా అదిరిపోయి milkshake రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అయిపోయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.